అందరికీ నమస్కారం. ప్రియమైన ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో గత నాలుగు సంవత్సరాల నుంచి వామపక్ష ఉద్యమం నడిచింది. మరి ఆ ఉద్యమంలో కార్మిక వర్గం అహర్నిశలు కూడా రాత్రి అనక పగలనక ఈ నాలుగేళ్ళు కూడా చాలా వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని చాలా శ్రమతో కూడినటువంటి ఆ ఉద్యమం ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వము పదిహేను వేల కోట్ల రూపాయలు ప్యాకేజీ ప్రకటించింది. మరి ఇప్పుడు పూర్తిగా ప్రైవేటు పరం చేయమని చెప్పేసి ఒక ప్రకటన జారీ చేసింది. ఎంత గర్వించదగ్గ విషయం ఆ పోరాట పటిమ. అందుకే ప్రపంచ గతిని స్థితిని మార్చగల శక్తి సామర్థ్యాలు ఉండగలిగినటువంటి కార్ల్ మార్క్స్ ఇచ్చినటువంటి పిలుపులో భాగమే ఇది. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప మరి ఇంకోటి కాదని చెప్పేసి ఆ మహానుభావుడు మహామహుడు నినాదించినటువంటి ఆ నినాదంతోనే ఈరోజు నాలుగు సంవత్సరాలు ఓర్పు సహనంతో అహర్నిశలు కూడా పోరాటం చేసి ఈరోజు సాధించుకున్నటువంటి ఫలితాలు. ఇది పోరాటం అంటే, ఉద్యమం అంటే. అందుకే ప్రపంచ ప్రజలకు ఒక స్ఫూర్తిదాయకంగా ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు చేసినటువంటి ఆ ఉద్యమం, ఆ యొక్క నినాదం, ఆ ఆలోచన, ఆ సహనం ఒక స్ఫూర్తిదాయకంగా ప్రపంచంలో నిలుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గానికి, వామపక్ష నాయకులకు వారికి రెండు చేతులెత్తి రెడ్ శాల్యూట్ చెప్తున్నాను. సాధించుకున్న ఘనత ఆనాడు విశాఖ స్టీల్ ప్లాంట్ రావడానికి చాలామంది అసూలు బాశారు, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. ఆ ప్రాణత్యాగాలు చేసినటువంటి ఆ విశాఖ ఉక్కుని ఈరోజు మరలా దాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి వారు చేసిన త్యాగం వర్ణించలేనిది, ఎట్టి పరిస్థితులు కూడా వర్ణించలేము. అంచేత ప్రజలు గమనించాలి. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలను ఇచ్చినటువంటి కార్ల్ మార్క్స్ ఇచ్చినటువంటి పిలుపు ప్రజలకు ఎంతగానో తోడ్పాటు ఉపయోగమో, ఈ ప్రపంచానికి ఎంత ఉపయోగపడ్డదో, ప్రపంచ ప్రజలకు కూడా ఎంత ఉపయోగపడుతుందో ఒకసారి రుజువు చేసింది విశాఖ ఉక్కు పోరాట ఫలితం. అంచేత అందరూ కూడా అలాంటి పోరాటాన్ని కలిగి ఉండాలి. అడుక్కునేది మాత్రం ఎంత మాత్రం హక్కు కాదు, పోరాడి సాధించుకునేది హక్కు అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మరి విశాఖ కార్మిక వర్గానికి.